నమస్తే మాస్టర్స్. యూనివర్స్ని మనం ఏది అడిగితే అదే మనకి గిఫ్ట్గా ఇస్తుంది. ఉదాహరణకి నాకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం. నేను శారీస్ కొన్నా, డ్రెస్సెస్ కొన్నా ఎక్కువ బ్లూ కలర్ని కొనడానికి ఇష్టపడతాను. సో నా ఫ్రెండ్స్ కానీ నా బంధువులు కానీ ఏమనుకుంటారు అంటే, తినకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే బ్లూ కలర్గా ఉండే వస్తువులు కానీ లేదా బ్లూ కలర్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇవ్వాలి అని నాకు అలాగే వాళ్ళు కూడా బ్లూ కలర్ని గిఫ్ట్గా ఇస్తారు. అంటే ఇప్పుడు నా దగ్గర బోలెడు బ్లూ కలర్ డ్రెస్సెస్, శారీస్ ఉన్నాయి. గిఫ్ట్గా కూడా నాకు అవే వస్తున్నాయి. ఎందుకు అంటే నాకు అదే ఇష్టం అని వాళ్ళకి తెలిసింది కాబట్టి. సో అలాగే యూనివర్స్కి కూడా మనం బాధని కానీ కోపాన్ని కానీ పంపిస్తూ ఉంటే తిరిగి మనకి ఏది గిఫ్ట్గా ఇస్తుంది? మనం కోరుకున్నదే కదా, బాధని, అదే కోపాన్ని. అదే మనం ఆనందాన్ని కానీ ప్రేమని కానీ పంచామనుకోండి, తిరిగి మళ్ళీ మనకి ఏమొస్తుంది? గిఫ్ట్గా అదే ప్రేమ, అదే ఆనందం. సో మరి ఏది కోరుకోవాలో ఏది అడగాలో అది మన చేతుల్లోనే ఉంది కదా మాస్టర్స్. Thank you.